నలుగురు దుండగులు ఒక అమ్మాయిని తరుముకుంటూ వస్తున్నారు చీకట్లో. అమ్మాయి భయంతో కూడిన కంగారుతో పరిగెడుతూ పరిగెడుతూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఎదురుగా ఉన్న ఒక శ్మశానంలోకి వెళ్ళి దాక్కుంటుంది. ఆ నలుగురికి శ్మశానంలోకి వెళ్ళే ధైర్యం లేక వెనక్కి వెళ్ళిపోతారు. రేయ్, అది మళ్ళీ బయటకు వస్తుందిరా, మనం కాసేపు ఇక్కడే ఎక్కడైనా ఉండి అది బయటకు రాగానే వెళ్ళి దాని పని చేసేద్దాం అంటాడు ఒకడు. ఆ అమ్మాయి భయం భయంగా ఒక సమాధి దగ్గర దాక్కుంటుంది. రౌడీలు వెళ్ళిపోయారని సమాధి వెనక నుండి బయటకు వచ్చి చుట్టూ చూస్తుంది. రౌడీల జాడ ఎక్కడ లేకపోవడంతో శ్మశానం నుండి బయటకు వచ్చి మెయిన్ రోడ్డు వైపు పరుగు తీస్తుంది. అరే, అది పారిపోతుంది, పద దాన్ని పట్టుకుందామని నలుగురు మళ్ళీ అమ్మాయి అంట పడతారు. వెనక్కి చూసుకుంటూ పరిగెడుతున్న అమ్మాయి రౌడీలు మళ్ళీ తన వెంట వస్తున్నారని గమనించి ఇంకా స్పీడుగా పరుగందుకుంటుంది. రౌడీల చేతికి చిక్కితే ఈ చీకట్లో తనని చంపేస్తారని భయపడుతున్న అమ్మాయి ముందు వస్తున్న కారును చూసుకోలేదు. సరాసరి వెళ్ళి కారు కింద పడింది. ఎదురుగా వస్తున్న అమ్మాయిని చూసి సడన్ బ్రేక్ వేసే లోపే ఆ అమ్మాయి వచ్చి తన కారుని ఢీకొట్టింది. ఆ అమ్మాయి వెళ్ళి అల్లంత దూరాన పడింది. రేయ్, దానికి యాక్సిడెంట్ అయిందిరా, చచ్చే ఉంటుంది, పదండి వెళ్ళిపోదాం. వాడెవడో చూశాడంటే మనల్ని పట్టుకుంటాడు. మనం తరుముకుంటూ వచ్చినందుకే వాడు కారు ముందు పడి చచ్చిందని మన మీద కేసు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటాడు ఆ నలుగురిలో ఒకడు. అలా అనగానే మిగతా ముగ్గురు సరే అని అక్కడి నుండి పారిపోతారు. ఆ అమ్మాయికి ఏమైందో అని కారు దిగిన అబ్బాయి ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి చూశాడు. తన మొహం, బట్టలు మొత్తం రక్తంతో తడిచిపోయి ఉన్నాయి. ఏదేమైనా తన కారు కింద పడటం వల్ల అమ్మాయి తలకి బలమైన గాయం అయిందని భావించిన అబ్బాయి తన చేతులతో అమ్మాయిని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి కట్టు కట్టించి జరిగిందంతా అమ్మా నాన్నలకు చెప్పి ఇంటికి తీసుకెళ్తాడు విజయ్. అవంతిక గిరిజన పట్టుకొని ఎక్కి వెక్కి ఏడుస్తుంది. గిరిజ అవంతిక అంతలా ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక కంగారు పడుతుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మా నాన్న ఎక్కడుంటారు చెప్పమ్మా, నీ కష్టం ఏదైనా సరే నాతో చెప్పు, నేను అర్థం చేసుకుంటాను అంటుంది గిరిజ అవంతిక ఏపు నిమురుతూ.
ఆకలేస్తుంది మేడం, కొంచెం అన్నం పెడతారా? తిని నాలుగు రోజులైంది అవంతిక అడిగింది ఏడుపు గొంతుతో. అయ్యో అవునా, ఉండమ్మా ఇప్పుడే తీసుకొస్తాను అని ఒక ప్లేట్లో భోజనం వడ్డించి తీసుకొని వస్తుంది గిరిజ. చేతికి దెబ్బలు తగ్గటం వల్ల విజయ్ వాళ్ళ అమ్మగారే తినిపిస్తుంది. ఇప్పుడు పర్వాలేదండి, కొంచెం బాగున్నాను అంటుంది అవంతిక. నీకు ఇబ్బంది లేకపోతే నేను అడిగిన వివరాలు చెప్పమ్మా అంటుంది విజయ్ వాళ్ళ అమ్మగారు. అయ్యో, నా గురించి చెప్పటానికి నాకే ఇబ్బంది ఉంటుందండి, అడగండి చెబుతాను అంటుంది అవంతిక. నీ పేరు, ఊరి వివరాలు చెప్పమ్మా అంటారు విజయ్ అమ్మా నాన్న. మాది రాయలసీమ. మా నాన్న పేరు నందన్ రెడ్డి, అమ్మ పేరు యశోద. వాళ్ళిద్దరికీ నేను ఒక్కదాన్నే కూతుర్ని. నా పేరు అవంతిక. మా నాన్న వాళ్ళ నాన్న అంటే మా తాతయ్య సంపాదించిన ఆస్తిని మా నాన్న రెట్టింపు చేసి ఆస్తిని అంతా సగం నా పేరు మీద, సగం వృద్ధ ఆశ్రమాల మీద రాశాడు మా నాన్నగారు. మా అమ్మ వాళ్ళ తమ్ముడు నీలకంఠం నాకు వరుసకు మేనమామ అవుతాడు. వయసు మీద పడుతున్నా పెళ్లి పెటాకులు లేక, ఉద్యోగం లేక ఊళ్ళో తాగుబోతులతో కలిసి ఖాళీగా తిరుగుతుంటే మా అమ్మ వాళ్ళ తమ్ముణ్ణి మా ఇంటికి పిలిపించింది, నాన్న దగ్గర ఏదైనా నేర్చుకుంటాడని. నాన్న అతని మా ఇంట్లో ఉంచుకొని మాకు ఉన్న కొబ్బరి తోటలు, మామిడి తోటలు చూసుకోమంటే కొన్ని రోజులు నమ్మిన బంటులా నిజాయితీగా మా నాన్న పక్కన ఉన్నాడు. ఆస్తి నా పేరు ఉందని తెలుసుకొని నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేయమని నాన్నతో అంటే నాన్న ఒప్పుకోలేదు. కుదరదు, నా కూతురుకు నీకు ఈడు జోడు ఏమాత్రం సరిపోదు అని నాన్న ఒప్పుకోలేదు. మెల్లగా నాన్నతో ఆ వంద ఎకరాలు మామిడి తోటలు, కొబ్బరి తోటలు ఆయన పేరు మీద రాయించుకోవాలని ప్లాన్ చేశాడు. మా నాన్న అందుకు అసలు ఒప్పుకోలేదు. అందుకని మా అమ్మా నాన్నలను కారు యాక్సిడెంట్లో చంపించాడు. ఆస్తి మొత్తం నా పేర ఉందని తెలుసుకొని ఆస్తి కాగితాల మీద నా సంతకం పెట్టమని నన్ను కూడా చంపుతానని బెదిరించాడు అన్నది అవంతిక. విజయ్ వాళ్ళ అమ్మ గిరిజ కోపంగా, ఇలాంటి దుర్మార్గ మనుషులు కూడా ఉంటారా? సంపాదించటం చేతకాదు కానీ పరుల ఆస్తి దోచుకోవటంలో ముందుంటారు. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు అంటుంది. అవును మేడం, అలాంటి వాడిని ఏం చేసినా తప్పులేదు. నమ్మించి గొంతు కోసే వాళ్ళని దేవుడి కంటే ముందు మనమే శిక్ష వేయాలి అన్నది అవంతిక. అవునమ్మా, నమ్మిన వాళ్ళని మోసం చేసే వాళ్ళని నరకం చూపించి మరీ చంపాలన్నది గిరిజ. నరకం చూపించి చంపటం కాదు మేడం, బ్రతికుండగానే వాడు చావలేక బ్రతకలేక నరకం చూసేలా చావాలి అన్నది అవంతిక. ఏం చేసావమ్మా? ఆ దుర్మార్గుణ్ణి కళ్ళు పీకేశావా లేదా నాలుక కోసేసావా అన్నాడు రఘురాం. అవి చాలా చిన్న పనులు సార్, నేను అలా చేయలేదు. ఎందుకంటే కళ్ళు తీసేస్తే మళ్ళీ కళ్ళు పెట్టించుకోవచ్చు. నాలుక కోసేసిన వాడికి నష్టమేమీ లేదు. ఎవరితో మాట్లాడకుండా అయినా లోపల కుట్రలు పన్నుకోవచ్చు. అందుకే ఒక కాలు ఒక చెయ్యి తీసేశాను. వాడు బతికుండగానే చచ్చిన వాడలా అవిడితనంతో తిరగాలన్నది అవంతిక కోపంగా. శబాష్, రాయలసీమ బిడ్డవనిపించావు అన్నాడు విజయ్ వాళ్ళ నాన్న. అప్పుడే అక్కడికి వచ్చిన విజయ్ అవంతిక మాటలు విని కతుక్కుమన్నాడు. ఒక అమ్మాయి ఇంత ధైర్యం చేసి ఈ రోజుల్లో ఇంతకు తెగించిందే అని షాక్ అయ్యాడు. ప్రెస్ అయి వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు విజయ్. అవంతిక వెంటనే, మా మామయ్య నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూస్తే వాడి కాలు చేయి తీసేశాను. అందుకే వాడు కోపంతో నన్ను చంపటానికి మనుషులను పెట్టి ఆస్తికి సంబంధించిన పేపర్స్ తీసుకోవాలని చూస్తే వాడి బారి నుండి తప్పించుకొని మొన్న రాత్రి మీ కారు కింద పడిపోయాను. తర్వాత జరిగింది మీకు తెలుసు. ఇంకా నిన్న ఉదయం నాకు స్పృహ రాగానే నేను ఆస్తి కాగితాలు ఒక ప్లేస్లో దాచానని తెలుసుకోవటానికి వెళ్తే మా మామయ్య మనుషులు నన్ను చూసి మళ్ళీ నా వెంట పడ్డారు. అప్పుడే మీ కారు ముందే పడిపోయాను అని చెప్పింది. మా నాన్న వృద్ధాశ్రమం వాళ్ళకి రాశాడు. పాపం చాలామంది వయసు అయిపోయిన వాళ్ళు రోడ్ల మీద యాచించడం చూసి మా నాన్న వీలైనంత మందిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. తర్వాత కొంత ఆస్తిని ఆశ్రమాల పేరును రాసి ఇంకొంత ఆస్తి నా పేరును రాశాడు. కానీ నేను దాన్ని అనాథాశ్రమాల పేరున రాయాలని అనుకుంటున్నాను అన్నది అవంతిక. చాలా మంచి కుటుంబం అమ్మా మీది. మీ నాన్నది చాలా మంచి ఆలోచన. మంచి చేసే వాళ్ళని దేవుడు కష్టాలు ఇస్తాడేంటో.
కన్న తల్లిదండ్రులు చనిపోయి తండ్రి సమానుడైన మేనమామ చేసిన దుర్ దుర్మార్గపు ఆలోచనలకి ధైర్యం లేని వేరే అమ్మాయి అయితే నిజంగా తను కూడా బ్రతకటం వ్యర్థం అనుకొని ఈ పాటికి ఏదైనా అగాత్యం చేసుకొని ఉండేది అన్నది గిరిజ. సావటం చాలా తేలికంటారు మేడం కొందరు, కానీ చావటం చాలా కష్టం. నిజానికి బ్రతకటం చావటం కంటే కూడా చాలా కష్టం. ఈ సావు బ్రతుకుల మధ్య మనిషి చేసే పోరాటం అంతకన్నా కష్టం. సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటం, కష్టం వచ్చినప్పుడు కృంగిపోవటం మనిషి జీవితంలో అది మామూలే. ఒక్కటి మాత్రం నిజం, కష్టం వెనకే సుఖం ఎప్పటికీ ఉంటుందని, సుఖాన్ని తరుముకుంటూ కష్టం వస్తుందని, అప్పుడు మన పెదవులపై కనిపించే చిరునవ్వే రేపు కళ్ళల్లో ఉప్పొంగే నీరుగా మారుతుంది. కాబట్టి కష్టాన్నైనా సుఖాన్నైనా ఒకేలా తీసుకునే ఆలోచన, జ్ఞానం మనుషులు ఖచ్చితంగా ఉండాలన్నది అవంతిక. అవంతిక మాటలు వింటుంటే గిరిజా రఘురాములకి చాలా వాస్తవంగా అనిపించాయి. మరి ఆ ఆస్తి పత్రాలు ఇప్పుడైనా జాగ్రత్తగా దాచావమ్మా అన్నాడు రఘురాం. చూడు అవంతిక, మీ చుట్టాలు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఉంటే చెప్పు, నిన్నక్కడ వదిలి వస్తానంటాడు విజయ్. నేను ఎక్కడున్నా వాడు నన్ను ఎతుక్కుంటూ ఎలాగైనా వస్తాడు. నేను ఏదైనా చిన్న హాస్టల్లో ఉంటాను అన్నది అవంతిక. హాస్టల్లో ఎందుకమ్మా, నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చు, ఎవరొద్దన్నారు అన్నది గిరిజ. అవునమ్మా, నువ్వు ఇక్కడ ఉండు, పర్లేదు మాకు, నీకు మాత్రం ఎవరున్నారు, బయట ఒంటరిగా ఉండటం అంత సేపు కాదు అన్నాడు రఘురాం. అవంతిక, నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు విజయ్. అంత అదృష్టమా విజయ్? దేవత లాంటి మీ అమ్మా నాన్నగారు ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఆశ నెరవేరినందుకు ఆ తల్లిదండ్రులు సంతోషించి తమ ఇద్దరు కొడుకులు విజయ్, అజయ్ పెళ్ళిళ్ళు మా వైభవంగా చేస్తారు. కొన్ని రోజుల తర్వాత అవంతిక మేనమామ చనిపోతాడు. అవంతిక పీడ ఎరగడైందని చాలా సంతోషపడింది. ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు.